యుఎస్ఏలో 34-35 కోట్ల జనాభా ఉన్నప్పటికీ కూడా అక్కడ 3.3 క్రోర్స్ ఇండస్ట్రీస్ ఉన్నాయి. అంటే ఆల్మోస్ట్ 10%. అదే మన దేశంలో 140 కోట్ల జనాభా ఉన్నప్పుడు కేవలం 27 లక్షల కంపెనీసే నమోదైనాయి ఇప్పటికి కూడా. సో మీ అందరికీ ఎంత దురదృష్టం అంటే ఈరోజు కూడా బైసాబ్ చెప్పారు ఇంతకుముందు, ఒక వ్యాపారి అనగానే ఎవరు కూడా మన స్టేజ్ మీద కానీ ఎక్కడ కూడా ఒక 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 ప్రోత్సాహం కానీ వాళ్ళ పేరు కూడా ఒక ప్రముఖ సంస్థ అని రాస్తారు. పేపర్లు కూడా అట్లే ఉంటాయి, మన పేర్లు రాయరు చూడండి జనరల్గా. ఈరోజు పత్రికలలో కూడా చూసినా కూడా ఎంత ఈరోజు మనము డైరెక్ట్గా మనం పండిస్తున్న పంటలు నేరుగా వడ్లను తినలేము, నేరుగా గోధుమలు తినలేము, నేరుగా పత్తిని మనము షర్ట్ రూపంగా వేసుకోము. ఏదైనా కూడా నేచర్గా వచ్చింది కూడా ఒక వ్యాపారము, ఒక ఇండస్ట్రియలైజ్, ఒక మెకానిజంతో మనం తయారు చేసుకునే దాన్ని మనం ఒక ప్రోడక్ట్గా ఈరోజు ఒక గుండి రావాలన్నా, ఒక షర్ట్ రావాలన్నా, షర్ట్ కుట్టించి ఇవ్వాలన్నా కూడా, చెప్పులు తయారు చేసుకోవాలన్నా కూడా అన్నీ నేచర్ డైరెక్ట్గా ఇవ్వదు. వ్యాపారి అని ఒక పదం ఒకటి ఉంది, దాన్ని ఇండస్ట్రీ మోడల్లో రావాలి. సో అయినప్పటికీ కూడా రైతు మీద ఉన్న ప్రేమ, పేరుకు రైతే, తర్వాత పేరుకు వ్యాపారమే. కానీ ఇక్కడ ఈ దేశంలో బతకాలంటే నాకు ఒకటే అనిపించింది, రాజకీయము లేదంటే ప్రభుత్వ ఉద్యోగం అని.